వివాహాల సీజన్తో పసిడికి డిమాండ్ పెరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. హైదరాబాద్ లో నింగికి చేరాయి బంగారం ధరలు. ఒక్క రోజులోనే పది గ్రాములపై రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలకి జంప్ అయింది. Twenty four carats gold rate మనం చూస్తే ఒక లక్ష యాభై ఆరు వేల రూపాయలు ఉంది ఈ రోజు. కిలో వెండిపై ఏకంగా ఐదు వేల రూపాయలు పెరుగుదల కనిపిస్తోంది. సామాన్యుడిని పసిడి ధరలు మరొకసారి భయపెడుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. గతంలో కూడా మనం చూసాం, ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయల వరకు వెళ్లిన పరిస్థితులు అయితే కనిపించాయి. కాస్త నెమ్మదిస్తున్నాయి, లక్ష యాభై వేల వరకు వచ్చాయి అని కూడా కుదుట పడే లోపలే మళ్ళీ కూడా రేట్స్ తగ్గేదేలే అంటూ కూడా పరిగెడుతున్నాయి పసిడి రేట్స్. పసిడి ప్రియులకి ఇది నిజంగానే మింగుడని పడని వార్తగా కూడా మనం చూడొచ్చు. అంటే గత కొద్ది రోజులుగా కాస్త శాంతించి సామాన్యులకు ఊరటనిచ్చిన బంగారం ధరలు ఇప్పుడు ఒక్కసారిగా నింగివైపు చూస్తున్నాయని కూడా మరొకసారి మనం చెప్పుకోక తప్పదు. అదుపు లేకుండా పెరుగుతున్న రేట్లు చూస్తుంటే పసిడి మళ్ళీ తన పాత రికార్డులను తిరగ రాసేలానే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా శుభకార్యాల సీజన్ నడుస్తున్న తరుణంలో బంగారం కొందామనుకున్న మధ్యతరగతి ప్రజలకు ఈ ధరల పెరుగుదల ఒక పెద్ద అశనిపాతంలో కూడా మారిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది, మార్కెట్లన్నీ కూడా వెలవెలబోతున్న ఆ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రేట్స్ ఫ్లక్చువేషన్స్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొన్నటి వరకు తగ్గాయి, తగ్గుతున్నాయి ఇంకా బంగారం రేట్లు అనుకునే లోపలే మళ్ళీ కూడా కొండెక్కి కూర్చున్న పరిస్థితులు అయితే మనకి గోల్డ్ రేట్స్ కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా సిల్వర్ కూడా నేను తగ్గేది లేదంటూ కూడా సిల్వర్ కూడా ఈ రోజు ఐదు వేల రూపాయలు పెరిగిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు మార్కెట్ అనలిస్టులు కూడా చెప్తూ ఉన్నారు, ఈ రోజు ఏ రోజుకు ఆ రోజు ఉన్న రేట్కే కొనుక్కోండి, కాకపోతే ఒక ఆర్డర్ ప్రకారం కొనుక్కోండి అని కూడా చెప్తున్నారు. ఆర్నమెంట్ ఒకటి కొంచెం బిస్కెట్లో కొంచెం స్టాక్స్ లో ఇట్లా పెట్టుకోమని కూడా అనలిస్టులు చెప్తూ ఉన్నారు. సుమన్ టీవీ ఎప్పటికప్పుడు కూడా మీకు అప్డేట్స్ అందిస్తూనే ఉంది. గోల్డ్ కి సంబంధించి ఒక అవేర్నెస్ ను కూడా క్రియేట్ చేస్తున్న సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అవి మీరు డైలీ కూడా చూస్తున్నారు. అనలిస్టులు ఏ విధంగా చెప్తూ ఉన్నారు, మనం ఏ విధంగా బంగారం కొనుక్కుంటే సేఫ్, ఏ రూపంలో పెట్టుబడి పెట్టుకుంటే సేఫ్ అని కూడా చెప్తున్న నేపథ్యంలో గోల్డ్ కూడా మరొకసారి తలకిందులు అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మళ్ళీ హై రేట్స్ కి పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. సో ఎప్పటికున్న ఈ రోజు రేటుకి ఈ రోజే కొనుక్కుంటే బెటర్, మళ్ళీ తగ్గుతుందేమో రేపు చూద్దాం ఎల్లుండి చూద్దాం అనుకుంటే మాత్రం మళ్ళీ ఈ రేటు వెన మనం కొనుక్కోలేదు అని బాధపడే రోజైతే ఖచ్చితంగా వస్తుందని కూడా చెప్తున్నారు. కాబట్టి ఎంత కావాలో అంత మన అవసరం ఏ విధంగా ఉంటుంది, పెళ్లి కోసం కొనుక్కుంటున్నామా లేకపోతే దాచుకోవడం కోసం కొనుక్కుంటున్నామా లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కొనుక్కుంటున్నామా అనేది అయితే ఇక్కడ ఖచ్చితంగా ఒక క్లారిటీతో మనం గోల్డ్ని కొనుక్కోవాలని కూడా అనలిస్టులు పదే పదే చెప్తున్న సిచ్యువేషన్లో మళ్ళీ రేట్స్ ఒకసారి పెరిగాయి కాబట్టి మనకి ఎంత అవసరం ఉందో ఆ అవసరంతో తీసుకోవడం బెటర్ అని కూడా చెప్తూ ఉన్నారు. ఇవాళ ఫిబ్రవరి ఏడవ తేదీన మార్కెట్ ఓపెన్ కావడమే భారీ మార్పులతో మొదలైందని కూడా చెప్తూ ఉన్నారు. అంతర్జాతీయ మార్కెట్లో చోటు చేసుకుంటున్న పరిణామాలు కావచ్చు, డాలర్ విలువలో మార్పులు పసిడిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇటు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ ఉదయం పదకొండు గంటల సమయానికి twenty four carats gold rate మనం చూస్తే ఏకంగా ఒక లక్ష యాభై ఆరు వేల ఆరు వందల రూపాయలకి చేరింది. నిన్నటి ధరతో పోలిస్తే ఒక్క రోజులో రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల మేర పెరిగి రికార్డు సృష్టిస్తోందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే అనలిస్టులు కూడా మనకి డైలీ చెప్తూ ఉన్నారు, ఏ రోజు రేటు ఆ రోజే ఉంటుంది, ఎలా పెరుగుతుందో కూడా మనకి అర్థం కావట్లేదు. మార్నింగ్ ఓపెనింగ్ టైంలో ఒకలాగా ఉంటుంది గోల్డ్ రేట్, ఆఫ్టర్నూన్ అయ్యే వరకు ఒకలాగా ఉంటుంది. క్లోజింగ్ టైం మార్కెట్ క్లోజింగ్ టైంకి కూడా నాలుగు గంటల వరకు చూస్తే రేటు మొత్తం కూడా అమాంతం మారిపోతున్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఎవరు ఎక్స్పెక్ట్ చేసేటట్టు కూడా ఈ ఫ్లక్చువేషన్స్ కనిపించట్లేదు. కాబట్టి ఏ రోజు రేటుకి ఆ రోజు కొనడమే బెటర్ అని కూడా నిపుణులు చెప్తున్న సందర్భం మనకి ఎక్కువగా కనిపిస్తున్న నేపథ్యంలో ఈ రోజు రేటుకి ఈ రోజు మనకి ఎంత కావాలో అంత కొనుక్కోవడం చాలా బెటర్ అని కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే చాలా ఫ్లక్చువేషన్స్ స్టార్ట్ అయ్యాయి, తగ్గుతాయి మళ్ళీ కొనుక్కుందామంటే మాత్రం మనము వెనక్కి తగ్గినట్టే అని అనిపిస్తుంది. ఎందుకంటే నిన్నటి రేట్ ఈ రోజు రాదు కాబట్టి మళ్ళీ పెరిగి ఈ రోజుకి నిన్నటికి మనం చూస్తే దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వేరియేషన్ కనిపిస్తున్న నేపథ్యంలో మళ్ళీ మనం బాధపడాల్సిన రోజు వస్తుంది కాబట్టి ఎంతో కొంత కొనుక్కోవడం బెటర్ అని కూడా చెప్తూ ఉన్నారు. బట్ ఇప్పటి నుంచి అయితే మనం రోజు అయితే గోల్డ్ రేట్స్ కూడా చూసుకోవాల్సిన పరిస్థితి. ఎక్కువగా కొనాలి అని అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా గోల్డ్ రో గోల్డ్ రేట్ మార్కెట్లో ఎంత ఉంది, ఎప్పుడు కొనుక్కుంటే బెటర్ అనేది నిశ్చితంగా గమనిస్తూ ఉండాలి. ఇక ఆభరణాల తయారీకి ఎక్కువగా వినియోగించే twenty two carats ten grams gold rate కూడా ఈరోజు రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు పెరిగి ప్రస్తుతం అది ఒక లక్ష నలభై మూడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద ప్రజెంట్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ రేట్ మనం చూస్తే రెండు వేల నూట డెబ్బై రూపాయలు పెరిగి ఒక లక్ష పదిహేడు వేల నాలుగు వందల యాభై రూపాయలకు చేరుకుంది. కేవలం భాగ్యనగరంలోనే కాదు, దేశ రాజధాని ఢిల్లీలోనూ పసిడి ధరలు భగ్గుమంటున్నాయని చెప్పుకోవచ్చు. అక్కడ twenty four carats gold rate మనం చూస్తే ఒక లక్ష యాభై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద ఉండగా, అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ చూస్తే ఒక లక్ష నలభై మూడు వేల ఏడు వందల రూపాయల వద్ద ట్రేడ్ అవుతూ కూడా కస్టమర్లకు చుక్కలు చూపిస్తున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. బంగారమే కాదు, వెండి కూడా అదే బాటలో పరుగులు తీస్తూ ఉంది. సాధారణంగా వెండి ధరల్లో మార్పులు వందల్లో ఉంటాయి. బట్ ఇవాళ వెండి ధరలో వచ్చిన జంపు ఎవరు ఊహించే విధంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఒకటేసారి కిలో వెండి ధరపై ఏకంగా ఐదు వేల రూపాయలు పెరగడంతో హైదరాబాద్ అండ్ ఢిల్లీ నగరాల్లో కిలో వెండి ధర మనం ఈరోజు చూస్తే రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయల వద్ద స్థిరపడిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే విజయవాడ, విశాఖపట్నం, బెంగళూరు, ముంబై వంటి ప్రధాన నగరాల్లో కూడా ఇవే ధరలు అమలవుతున్నాయి. ప్రస్తుతానికి ఈ విపరీతమైన ధరల పెరుగుదల వల్ల నగల షాపులు కూడా వెలవెలబోతున్నాయని చెప్పుకోవచ్చు. పెళ్లిళ్ల సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కూడా మార్కెట్ ఏ విధంగా ఉందో కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ పెరిగిన ధరలకు తోడు జీఎస్టీ తరుగు వంటి అదనపు భారం కూడా తోడవుతూ ఉండడంతో వినియోగదారులు భయపడిపోతున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పసిడి ధరలు ఎప్పుడు తగ్గుతాయా అని అందరూ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు.